తిరుపతిలో ఓ మహిళను లైంగికంగా వేధించినట్లు, కోటి ఇరవై లక్షల వసూలు చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న Janasena party incharge Kiran Royal ఇవాళ పోలీసుల్ని ఆశ్రయించారు. జనసేన లీగల్ టీంతో తిరుపతి అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ ఆచారిని కలిసి ఫిర్యాదు చేశారు. రెండు రోజులుగా తనపై ఆరోపణలు చేసిన వారి కుటుంబ సభ్యులు ఫోన్ కాల్ బయటకు తీసి ఎవరెవరితో మాట్లాడారో బయటకి తీయాలని కోరారు. తన గొంతు నొక్కాలని వైసీపీ నేతలు వారి సోషల్ మీడియా చేస్తున్న పనులపై ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. గతంలోనే తన ఫోన్లలో డేటా దొంగిలించారని హైకోర్టులో కేసు వేసినట్లు వెల్లడించారు.
గత రెండు రోజులుగా నా పైన వైసీపీ పేటీఎం వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కానివ్వండి, లేదా ముగిసిపోయిన కథని తీసుకొచ్చి మళ్ళీ మొదటి పేజీ తెర తెరిచి మళ్ళీ మీరు నన్ను నా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్న సంగతి నాకు తెలుసు. ఎందుకంటే మీ నాయకుడు మీద నేను చిట్టిరెడ్డిని కామెంట్ చేసిన రోజు నుంచి మీకు ఎక్కడ కాలిందో నాకు తెలుసు. దాన్ని మీరు నన్ను గొంతు నొక్కాలని ప్రయత్నంలో ఎప్పుడో పదేళ్ల క్రితం సెటిల్ అయిపోయిన ఇష్యూను కూడా తీసుకొచ్చి ఆర్థిక లావాదేవీల్ని రాజకీయం చేయడము మీ పార్టీకి తగునరా బాబు. ఎందుకంటే ఆర్థిక లావాదేవీలు ప్రపంచంలో అందరూ చేస్తారు. ఆర్థిక లావాదేవీల్ని తీసుకొచ్చి భూతద్దంలో చూపించి నేరంగా పరిగణించి దాన్ని సోషల్ మీడియాలో చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. దీని మీద ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కలిసి ఎవరైతే బాధితులు ఉన్నారో, మా మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ కాల్స్ డేటా అంతా కూడా తీయమని చెప్పి అడిగాం. అలాగే కోర్టులో కూడా రిట్ పిటిషన్ అయిపోతున్నాం. వాళ్ళు గత నాలుగైదు రోజులుగా ఎవరితో టచ్లో ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితో డీల్ చేస్తున్నారు అన్ని కూడా మాకు మాకు డేటా ఉంది. కానీ అఫీషియల్గా వెళ్తున్నాం. వైసీపీ నాయకులతో టచ్లో ఉన్న సంగతి తెలుసు, ఎక్కడెక్కడ కలిసారో తెలుసు. ఇవన్నీ కూడా మేము కూడా మా సోషల్ మీడియా ద్వారా మీకు ఇవ్వబోతాము. ఎందుకంటే రాజకీయం హుందాతనం చేయాలి కానీ ఆడవాళ్ళు పెట్టి రాజకీయం చేయడం మీకు ఎప్పటి నుంచి అలవాటే కాబట్టి చెప్తున్నాను. హైకోర్టులో ఉన్న ఫోన్ నా కేసు, నా ఫోన్లో కేసు హైకోర్టులో జరుగుతుంది. ఆ విషయం మీకు తెలుసో తెలీదో పేటీఎం గాలికి రెండు సంవత్సరాలు హైకోర్టులో నా కేసు జరుగుతుంది. నా ఫోన్లు తీసుకేసి నా ఫోటోలు మార్పింగ్ చేసి నన్ను బెదిరించే సంగతి మీ అందరికీ తెలుసు. ఆ కేసులో భాగంగానే ఈ రోజు ఏదో మీరు రిలీజ్ చేసుకొని మీరు ఏదో జబ్బలు తట్టుకుంటే కాదు, హైకోర్టులో ఉంది. ఎవరెవరైతే సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఎవరైతే నా మీద పెడుతున్నారో వాళ్ళందరూ కూడా.